హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పిల్లలు చాలా ఇష్టంగా తినే టమాటా రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్, పదే పది నిమిషాల్లో ఈ రైస్ అయితే అయిపోతుంది. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక అరగంట సేపు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యిని కానీ లేదంటే నూనెనైనా వేసుకోవచ్చు. కానీ నెయ్యితో చేస్తేనే ఈ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి కొంచెం కాగాక ఇందులోకి బిర్యానీ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ దినుసులు వేగాక ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారాక ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఈ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే కారం కూడా వేసేసుకోవచ్చు. మేము కొంచెం కారం తక్కువ తింటాము, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఆ మసాలా ఆ పచ్చిమిర్చి ఘాటు సరిపోతుంది. మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్లు చొప్పున నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇందుకు నాలుగున్నర గ్లాసుల నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులోకి బియ్యంని వడకట్టి వేసుకోవాలి. వడకట్టిన బియ్యాన్ని ఇలా మరుగుతున్న నీటిలో వేసుకొని ఒకసారి అంతా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి ఒకసారి మొత్తం కలిపేసేసిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తినే Tomato Rice రెడీ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.